ఎన్నికల్లో రాహుల్ గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకుని రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతు రుణమాఫీ అమలు చేయడం చరిత్రాత్మకమైన రోజు. దేశంలోనే రెండు లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వంగా తెలంగాణ ప్రభుత్వం నిలిచింది. ఈ రోజు లక్ష రూపాయలు రుణమాఫీ చేశాం. తర్వాత రెండు లక్షలు రుణమాఫీ జరుగుతుంది. మొత్తం రైతాంగానికి రుణమాఫీ జరుగుతుంది. రుణమాఫీ పొందిన రైతులందరికీ శుభాకాంక్షలు. వాళ్ళంతా ఈ దేశ నిర్మాణంలో, తెలంగాణ వ్యవసాయ రంగంలో ప్రధాన భూమిక పోషించారని కోరుతూ వారందరికీ నా శుభాకాంక్షలు అని మంత్రి పొన్నం ప్రభాకర్, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి తెలిపారు.
రైతు రుణమాఫీ ఎన్నికల్లో చెప్పినట్టుగా రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైతులకు చారిత్రాత్మకంగా దేశంలో మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం. ఈరోజు లక్ష, వారం పది రోజులు లక్షన్నర, దాని తదుపరి రెండు లక్షలు, మొత్తం రైతాంగానికి అందరికీ రుణమాఫీ జరుగుతుంది. ఈరోజు రుణమాఫీ పొందినటువంటి వాళ్ళందరికీ శుభాకాంక్షలు. వాళ్ళందరూ కూడా ఈ దేశ నిర్మాణంలో తెలంగాణ వ్యవసాయ రంగంలో ప్రధాన భూమిక పోషించాలని కోరుతూ వారందరికీ నా శుభాకాంక్షలు. మీ పొన్నం ప్రభాకర్.